ఎవరి వ్యక్తులు ఏంటి కంటైనర్ ఏంటి అని మీడియా కానీ ప్రపంచం కానీ అజగనుక్కోకముందే ఆయన బయటకు వచ్చి మాట్లాడేస్తాడు విషం చిమ్ముతాడు ఎవరయ్యా ఈ వ్యక్తులు అంటే ఏంటే విదేశాల నుంచి డ్రగ్స్ అందుకున్న వాళ్ళు ఎవరయ్యా అంటే అడ్రస్లని చూస్తే అంత మానవాళ్ళే అంతా బీరకాయ పీసే అంతా చుట్టర కాలే మరిదికి చుట్టం వదిన చుట్టం వ్యాపారాలు భాగస్వామ్యం వాటాలు అంతా వీళ్ళే విషం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు నలభై ఐదు ఏళ్ళ ఇండస్ట్రీ పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి డెబ్బై ఐదేళ్ల వయసు పొలాల్లో రావి చెట్టుకి తాడిశెట్టికి కూడా వయసు వచ్చింది కానీ ఎంతో కొంత జనాన్ని పనికి వచ్చే పనులు చేస్తూ ఉంటాయి కానీ ఈయన ఈయన అనుభవం ఈయన వయసు ఎవరికి ఉపయోగం ఈ డ్రగ్స్కి ఎవరి మన మన చుట్టాలు తెచ్చుకోవటం ఏంటి మన బీరకాయ పీస్ తెచ్చుకోవటం ఏంటి మన గారి చుట్టాలు ఉంటామేంటి వదిలిగారి ఇంటి పిల్లలు ఉండమేంటి ఇక అదృష్టం ఏంటి అంటే ఒక్కడి పేరు ఎవరు రెడ్డి లేదు బతికిపోయాం ఎవడన్నా దురదృష్ట శాత్తు ఒక రెడ్డో లేదా ఎవడన్నా కాపోడో ఏంటి పేరుందని జగన్మోహన్ రెడ్డి అవుట్ మొత్తం ఈనాడు జ్యోతి అసలు మీ చుట్టాలు దొరికితేనే మాములుగా మీ చుట్టాలు డ్రగ్స్ తెప్పిచ్చారంటేనే జగన్మోహన్ రెడ్డి తెప్పించారని విషయం చెబుతా ఉంటే అందుకోసమే ఎలక్షన్ కమిషన్ గారిని కలిసాం అయ్యా దీన్ని లోతుగా విచారణ చేయాలి తెలుగుదేశం పార్టీ మాకు భయాలు అనుమానాలు ఉన్నాయి ఈ రాష్ట్ర ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆందోళనలుగా ఉన్నాయి బ్రాండి పంచేటువంటి స్థాయి నుంచి దాటి ఈ రాష్ట్రంలో ఓటు కోసం డ్రగ్స్ ఏమన్నా పంచిపెడతాకి తెచ్చాడా చంద్రబాబు ఓలింగ్ డు సబ్స్క్రైబ్ సాక్ష్యం వైజాగ్ వాచ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థాంక్యూ